ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, ఇది కేవలం నీకోసం మాత్రమే. ఇది నీ జీవితంలో అంటే తిరిగేలేని అద్భుతం జరగబోతుంది. ఎందుకు చెప్తున్నానో విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ యొక్క జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుందని చెప్పి నీకు కొన్ని సంకేతాల ద్వారా అందిస్తాను కదా. ఆ యొక్క సంకేతాలు నువ్వు గుర్తుంచుకొని వాటికి తగ్గట్టుగా నీ యొక్క జీవన విధానాన్ని కనుక మార్చుకోగలిగితే నీ జీవితంలో నుంచి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందమ్మా. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమని అనుకోవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం, సరైన నిద్ర, ప్రశాంతత, పిల్లల ఆరోగ్యం, ఇలా అనేక రకాల రూపంలో నీ యొక్క జీవితంలో అణువణువు కూడా సంతోషాన్ని కలిగించేదే లక్ష్మీదేవి. కాబట్టి నీ యొక్క జీవన శైలిలో ఈ మార్పులనేవి ప్రతిరోజు కూడా నీకు ఏమైనా కనిపిస్తున్నాయా? ఇప్పుడు నేను చెప్పిన మార్పులన్నింటినీ కూడా, అన్ని మార్పులు కనిపించకపోయినప్పటికీ కూడా కనీసం ఒక ఐదు మార్పులు కనిపించినా సరే నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుందమ్మా. దరిద్రం అనేది వెళ్ళిపోతుందని తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగే ప్రశ్న ఇదే, బాబా నేను సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది, ఆనందంగా ఉండాలి అనిపిస్తుంది, నాకేమో ఏ కష్టాలు, బాధలు, సమస్యలు ఎప్పుడు కూడా వెంటాడి వేధిస్తున్నాయి, నా జీవితంలోకి ఆనందాలే రావని ఎప్పుడైనా సరే నీ చుట్టూ కూడా పంచభూతాలు ఉంటాయి కదా. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటావో ఆ నెగిటివ్ అనేది నీ చుట్టూ పంచభూతాల సాక్షిగా నీ చుట్టూతా ఉంటుందని గుర్తించుకో. ఎప్పుడైతే నాకంతా మంచే జరుగుతుందని అనుకుంటావో ఆ యొక్క పంచభూతాల అనుగ్రహంతో నీ జీవితంలో అంతా మంచే జరుగుతుందని నువ్వు ఖచ్చితంగా భావించాలి. అంటే మొదట నీ జీవితంలోకి ఆనందాలు రావాలంటే నీ మనసులో మార్పు రావాలని నువ్వు గ్రహించాలి. మొట్టమొదటిగా చెప్పే మార్పు ఏంటంటే, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో అంటే మూడున్నర నుంచి ఐదున్నర లోపు మెలకువ వస్తుందా లేదని నువ్వు గమనించుకో తల్లి. ఒకవేళ మూడున్నర నుంచి ఐదున్నర లోపు కనుక నీకు ఎవరో లేపినట్లుగా మెలకువ వస్తే నీ జీవితంలోకి ఆనందాలు అడుగు పెడుతున్నట్లే లెక్క.
ఇక రెండోది ఏంటంటే కనుక నీ చుట్టూ పరిసర వాతావరణం అంతా కూడా కష్టమయంగా ఉన్నప్పటికీ కూడా నీ మనసులో ధైర్యంగా అంటే నీ ఏదైనా చేయగలను, దాటగలను, జయించగలను, నేను నెగ్గగలను, ఏ కష్టం కూడా నన్ను ఏమీ చేయలేదు. ఎవరు కూడా అంటే ఒకరిని చూస్తే కొంతమందికి భయం వేస్తుందనమాట. ఒక పని చేయాలన్నా కూడా ఎవరిని చూసినా సరే భయం కలగడం లేదు. ఇది నా జీవితం, నాకు నచ్చినట్లుగా నేను ఉంటానని చెప్పి నీకు అనిపిస్తూ ఉంటుంది కదా. అలా అయితే నీకు ధైర్యం మొదలవడం అని చెప్పి అంటాను. ఎందుకంటే ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మి ఉన్నట్లే లెక్క కాబట్టి. ఇక తర్వాత ఏంటంటే ఎప్పుడైనా సరే నువ్వు బాధలో ఉన్నప్పుడు, లేదంటే నీకు ఏదైనా సరే దుఃఖంగా అనిపించినప్పుడు, లేదంటే ఆరోగ్యం అనేది నీకు సహకరించినప్పుడు, నీ చేత్తో ఎవరైనా సరే ఒక స్పర్శ తగిలి ఆ స్పర్శ వల్ల నీకు ధైర్యంగా అనిపిస్తున్నా కానీ, లేదంటే ఎదుటివారి యొక్క మాటల రూపంలో నీకు ధైర్యం అందుతున్నా కానీ, నీ చుట్టూ ఉన్న పాజిటివ్ శక్తి అనేది ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటుంది అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఇలా ఎక్కడ అంటే అక్కడక్కడ మీరు ఆ అనుభూతి కలుగుతుందంటే తల్లి ప్రేమలో కలుగుతుంది. ఈ యొక్క బిడ్డలను గమనించి ఉన్నట్లయితే నీ బిడ్డలకి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీ యొక్క చేతి స్పర్శ అంటే తన చేతితో అంటే ఈ స్పర్శ అనేది బిడ్డకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే ఆ స్పర్శ నీకు తోడుగా ఉన్నట్లు, ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నట్లే. ఇక నాలుగోది ఏంటంటే ఇది ప్రత్యేకంగా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రకృతిలో ఎక్కువగా మమేకమైపోతూ ఉండడం. నువ్వు ఏదైనా సరే పని చేస్తూ ఉన్నా మొక్కల గురించి ఆలోచించడం, మొక్కల్ని పెంచాలని చెప్పి అనిపిస్తూ ఉండడం, మొక్కల మీద ఎక్కువగా ఆసక్తి పెరగడం అనేది రకరకాలైన పుష్పాలను తెచ్చుకొని నువ్వు పెట్టుకోవడం అంటే పెట్టడం, ఈ రకంగా ప్రకృతిని ప్రేమించడం నీ జీవితంలోకి అదృష్టం అడుగు పెట్టినట్లే లెక్క. కాబట్టి ఇలా నీకు ఎప్పుడైనా అనిపిస్తూ ఉన్నా సరే నీ జీవితంలోకి అదృష్టం వస్తున్నట్లే లెక్క. ఇక తర్వాత ఏంటంటే ఎప్పుడైనా సరే నీకు అవసరానికి తగినంత ధనం నీ చేతుల్లో ఉంటుందంటే కనుక అంతకంటే గొప్ప అదృష్టం ఇంకొకటి లేదు. ఎవరి కింద చేయి చాపకుండా నీ యొక్క అవసరాలు, ఖర్చులు ఏమైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకగలుగుతున్నావంటే అక్కడ నీకు మంచి జరుగుతుంది. ఎక్కడ నువ్వు తలదించుకోవడం అంటే భగవంతుడికి ఇష్టం లేదు కాబట్టి నిన్ను ఒక హోదాలో ఉంచాలని చెప్పి చూస్తున్నారు కాబట్టి లక్ష్మీదేవి నీయందు ఉంటుందని చెప్పి నువ్వు భావించుకోవాలి. ఇలా ఇంట్లో ఏదో ఒక మంచి పరంలో వస్తూ ఉంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి వచ్చే ముందు సూచనగా భావించుకోవాలి. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే శిరోజాలు బాగా పెద్దవిగా ఉండి ఇప్పుడు కూడా వారి దగ్గర ఒక మంచి సుగంధ పరిమళం వస్తూ ఉన్నా సరే ఆ ఆ వ్యక్తి దైవాను సంభూతులుగా భావించాలి. అటువంటి వ్యక్తులు ఉన్న ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది కాబట్టి వీటన్నిటిలో నీకు ఏవైనా సరే సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి నీ జీవితం నుంచి కష్టాలు వెళ్ళిపోయి అదృష్టాలు అడుగు పెడుతున్నాయని నువ్వు భావించుకుని తీరాలి అని మన బాబాగారైతే ఇలా నువ్వు చేసుకున్నట్లయితే బిడ్డ నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోయి తిరుగులేని అద్భుతం అనేది నీ జీవితంలో జరగబోతుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.